हाँ, यही पकड़, बस आराम से ऐसे ही रहना। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th June 2025, శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W6, 2016 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. White colour, manual, డీజిల్, auto climate వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, Bluetooth connection, touch screen, music system కంపెనీది ఉంటుంది. అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకా ఎంత దూరం మనం ప్రయాణం చేయాలో చూపెడుతుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి, స్టెప్నీ 100% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, డిక్కీ గ్లాస్ మారింది, డిక్కీ చిన్నగా టచ్ అప్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే. కేవలం 25,000, 26,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. First owner. మహీంద్రా XUV500 W6, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. ఈ బండి పేపర్లకు 1,50,000 ఖర్చు వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. ఇక్కడికి వెళ్ళి బై రోడే బండి పంపిస్తా, కంటైనర్లు అయ్యా. బండి రావడానికి 25,000 అవుతాయి. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కింద రైట్ లైట్గా రస్టింగ్ వచ్చింది, చేపించిర్రు. మిగతా అంతా ఒరిజినల్, ఎక్కడ ఏ పీసుకు రస్టింగ్ లేదు. మహీంద్రా XUV500 W6 చూడండి, W6, 2016 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, బానట్ ఉంటుంది. 2016 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 ఆరో నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు దీని జీవితకాలం ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. లోపల సీట్ కవర్లు కంపెనీ ఉన్నాయి, సీట్ కవర్లు వేయించుకోవాలి, అవి కొంచెం లైట్గా డ్యామేజ్ ఉన్నాయి. ఫెండర్కి ఎక్కడ పాన పెట్టలే, బానట్కి ఎక్కడ పాన పెట్టలే సార్. కంపెనీ నుంచి వచ్చిన బానట్, అప్రాన్ ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్ మీద ఒక డేట్ ఉంటుంది, చూసుకోరు. ఇగో 2016 ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్, 7 గంటల 49 నిమిషాల 49 సెకండ్లకు ఈ హెడ్ లైట్. పూనాల మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడిది ఉంది? Made in India, right. ఇది మహారాష్ట్ర మ్యానుఫ్యాక్చరింగ్ అని హెడ్ లైట్ ఫిట్ అయిన డేట్ సార్, డేట్ టైం కూడా ఉంది దీని మీద. ఇంకా ఈ హెడ్ లైట్ కూడా చూసుకోరి. 2016 నాలుగో నెల 21వ తారీఖు 1:30 నిమిషాల 49 సెకండ్లకు ఇది ఫిట్ చేసిర్రు. పూణే, పూణే మ్యానుఫ్యాక్చరింగ్ పూణే అన్నట్టు. ఇక అప్రాన్ చూసుకోరి, బానట్ చూసుకోరి, మొత్తం ఒరిజినల్. కేవలం 20 చోటు దాల్దే 27,000, 26,000 మాత్రమే తిరిగింది. ఒక్క డిక్కీ గ్లాస్ ఒక్కటి మారింది సార్. మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి, అది కూడా ఎవడన్నా బండ పెట్టి కొడితే పగిలి ఉంటుంది, యాక్సిడెంట్ కాదు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ఈ డోర్కు రైట్కి రస్టింగ్ వచ్చింది సార్, కింది భాగం. ఈ ప్రతి బండికి వస్తుంది. ఈ బండికి ఇక్కడ వచ్చింది, లెఫ్ట్ సైడ్ రాలే, ఓన్లీ రైట్ సైడ్ మాత్రమే వచ్చింది. 25,671 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ 11 వస్తుంది, ఇంకా 72 కిలోమీటర్ డీజిల్ ఉంది. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి, కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా లేదు, ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించుకోవాలి. మహీంద్రా XUV500 W6 డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు.
స్టెప్నీ, వీల్ పానా, జాక్ రాడ్ ఇప్పటివరకు వాడలేరు. ఇది 100% ఉంది టైరు. వీల్ పానా, జాక్ రాడ్ కూడా ఇప్పటివరకు వాడలేరు సార్. స్టెప్నీ కూడా 100% ఉంది. టైర్లు అన్నీ కంపెనీ ఉన్నాయి. Dicky door original, dicky glass ఒకటి రీప్లేస్ అయింది. మహీంద్రా XUV500 W6 ఇది. ఈ గ్లాస్ ఒకటి మారింది సార్, మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్. వెనకాల టైర్లు మూడింటికి మూడు సిల్ టైర్లు ఉన్నాయి. ముంగ టైర్లు 80% ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇక్కడ కింద లైట్గా పెయింట్ అయింది, కింది భాగం ఇక్కడ నుంచి అక్కడ దాకా. అంటే ఈ డోర్ రస్టింగ్ అయితే చేపించారు. ఇక పెయింట్ దీని మీద కూడా పడ్డది. ఈ డోర్ ఒక్కటి పెయింట్ అయింది సార్ లోపల పక్క. ఈ డోర్ గాలి, ఇది ఒరిజినల్. ఇక చూసుకోరు అక్కడ దాకా. ఈ door original sir. Second door plus driver door రెండు పెయింట్ అయినాయి. రెండు ఎయిర్ బ్యాగుల బండి. XUV500 W6, 2016 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 ఆరో నెల రిజిస్ట్రేషన్, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ ఒక గీత ఉంది. కస్టమర్ ధర 7,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కేవలం 26,000 మాత్రమే తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఈ బండి కొన్నాక మొత్తం పైసలు ఇస్తే ఇక్కడికి బండి పంపిస్తా సార్. సగం పైసలు ఇస్తే బండి పట్టుకరా అంటే పట్టుకొచ్చినాక పంచాయతీలు అవుతున్నాయి, నేను పట్టుకరాను. కొనేది ఉంటే మొత్తం కొట్టుర్రి, బై రోడ్ బండి పంపిస్తే ఆడికి వచ్చినాక చూసుకోరి. లేదు ఇడికి వస్తా అంటే ఇడికి రారి, ఓనర్ ముంగట కూర్చొని పెడతా, మీరు ఎంత కొనుక్కుంటారో కొనుక్కోరి, నాకు కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.